Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
హమ్మయ్య, వంగవీటి రాధాకు పదవి వచ్చేస్తోంది. ఏపీ రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. ఏపీలో కూటమి ప్రభుత్వం 2025-2026 పూర్తి స్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టింది. సూపర్ 6లో 2 పథకాల అమలుకు కేటాయింపులు చేసింది. ఇటు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలలో తమ అభ్యర్థుల గెలుపుపైన కూటమి నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈ సమయంలోనే ఎమ్మెల్యే కోటా ఎన్నికలు జరుగుతున్నాయి. కూటమికే 5 స్థానాలు దక్కనున్నాయి. అభ్యర్థుల ఖరారుపైన చంద్రబాబు, పవన్ ఇప్పటికే ఒక విడత సమాలోచనలు చేశారు. కీలక నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఏపీలో 5 ఎమ్మెల్సీ స్థానాలు కూటమికే దక్కనున్నాయి. అందులో ఒక స్థానం జనసేన నుంచి మెగా బ్రదర్ నాగబాబుకు దాదాపు ఖాయమైంది. రాజ్యసభ అభ్యర్థుల ఎంపిక సమయంలో చంద్రబాబు స్వయంగా నాగబాబును కేబినెట్లోకి తీసుకుంటామని ప్రకటించారు. అందులో భాగంగా ఇప్పుడు నాగబాబు ఎమ్మెల్సీ కావడం లాంఛనంగానే కనిపిస్తోంది. తమకు ఒక సీటు కేటాయించాలని బీజేపీ నుంచి ప్రతిపాదన వచ్చినట్లు తెలుస్తోంది. బీజేపీకి ఒక సీటు కేటాయిస్తే మిగిలిన 3 స్థానాలు టీడీపీకి దక్కనున్నాయి. ఇప్పటికే ఎమ్మెల్సీ సీటు కోసం 2024 ఎన్నికలలో సీట్లు త్యాగం చేసిన నేతలు ప్రయత్నాలు చేస్తున్నారు. టీడీపీ నుంచి ఒక ఓసీ, ఒక బీసీ, ఒక ఎస్సీకి సీటు కేటాయించేలా కసరత్తు జరుగుతున్నట్లు సమాచారం. టీడీపీ నుంచి బీసీ కోటాలో బీదా రవిచంద్ర పేరు పరిశీలనలో ఉన్నట్లు తెలుస్తోంది. అదేవిధంగా వైసీపీ నుంచి టీడీపీలో చేరిన మోపిదేవి సైతం రేసులో ఉన్నారు. సీనియర్ నేత మాజీ మంత్రి యనమలకు అవకాశం లేదని పార్టీ నేతల సమాచారం. ఈ సమయంలోనే విజయవాడకు చెందిన వంగవీటి రాధాకు ఈసారి ఎమ్మెల్సీగా ఛాన్స్ దక్కుతుందని తెలుస్తోంది. 2019 ఎన్నికల సమయంలో రాధ వైసీపీని వీడి టీడీపీలో చేరారు. ఆ సమయంలోనే రాధాకు ఎమ్మెల్సీ పదవిపైన హామీ దక్కింది. కానీ ఆ ఎన్నికలలో టీడీపీ ఓడిపోవడంతో రాధాకు అవకాశం దక్కలేదు. ఇప్పుడు కూటమిలో చంద్రబాబుతో పాటుగా పవన్తోనూ రాధాకు సత్సంబంధాలు ఉన్నాయి. గతంలో ఇచ్చిన హామీ మేరకు రాధాకు ఇప్పుడు ఎమ్మెల్సీ ఇచ్చేందుకు రంగం సిద్ధమైనట్లు పార్టీ ముఖ్య నేతల సమాచారం. అయితే నాగబాబుకు ఎమ్మెల్సీ ఇస్తుండటంతో అదే వర్గానికి చెందిన రాధాకు ఇవ్వడంపైనే ఆలోచన జరుగుతుందని చెబుతున్నారు. ఇక పిఠాపురం వర్మకు పదవిపైన చర్చ జరుగుతోంది. రాధాకు సీటు కేటాయిస్తే కృష్ణా జిల్లాకే చెందిన బుద్ధా వెంకన్న, మాజీ మంత్రి దేవినేనికి ఛాన్స్ ఉండదని భావిస్తున్నారు. ఎస్సీ వర్గం నుంచి పశ్చిమ గోదావరికి చెందిన ఇద్దరు మాజీ మంత్రులలో ఒకరికి ఛాన్స్ దక్కే అవకాశం ఉంది. దీంతో కూటమి నుంచి ఖరారు చేసే 5 అభ్యర్థుల తుది ఎంపికపైన ఆశావాహుల్లో ఉత్కంఠ కొనసాగుతోంది.